Hi friends, welcome to our channel edutainment. అయితే మనం జానపద గేయం ఎప్పుడు ఆలాపించుకోలేదు. ఇవాళ టూ మినిట్స్ ప్రోగ్రాంలో ఒక చిన్న జానపద గేయం చూద్దాం. తెల్లదొర తెల్లదొర వస్తివా, తల నిండా మల్లెపూలు పెడితివా. తెల్లదొర తెల్లదొర వస్తివా, తల నిండా మల్లెపూలు పెడితివా. చక్కని దొరసాని నేను వస్తిని, నీకోసం మల్లెపూలు తెస్తిని. చక్కని దొరసాని నేను వస్తిని, నీకోసం మల్లెపూలు తెస్తిని. నిన్ను చూడగానే పరికిణి జారెను, ఈ పిల్లగాలులట నుంచి వచ్చెను. నిన్ను చూడంగానే పరికిణి జారెను, ఈ పిల్లగాలులట నుంచి వచ్చెను. నీ కళ్ళు చూచి నా ఒళ్ళు మరిచెను, ఇక నీ కళ్ళు చూచి నా ఒళ్ళు మరిచెను, ముద్దు పెట్టబోతే చెయ్యి ఆపెను. నీ కళ్ళు చూచి నా ఒళ్ళు మరిచెను, ముద్దు పెట్టబోతే చెయ్యి ఆపెను. నాకు మాత్రమా కోరిక లేకనా, జనాలు చూస్తారని సిగ్గుతోటి ఆపినా. నాకు మాత్రమా కోరిక లేకనా, జనాలు చూస్తారని సిగ్గుతోటి ఆపిన. సిగ్గెందుకే పిల్ల మన ప్రేమకు, నువ్వు నేను ఇక ఒక్కటైనందుకు. సిగ్గెందుకే పిల్ల మన ప్రేమకు, నువ్వు నేను ఇక ఒక్కటైనందుకు. ముందు నువ్వు తాళి తెచ్చి కట్టుమా, ఇకపై లోకాన్ని మర్చిపోదుమా. ముందు నువ్వు తాళి తెచ్చి కట్టుమా, ఇకపై లోకాన్ని మర్చిపోదుమా. Thanks.